హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టపడే చిక్కీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి ఒక కప్ పల్లీలను అందులో వేసుకొని లో ఫ్లేమ్లో 6 లేక 7 నిమిషాల వరకు వేయించుకొని దించుకోవాలి.
ఇదే విధంగా ఒక కప్పు నువ్వులను కూడా ప్యాన్లో వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మరో ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులో ఒక కప్పు బెల్లం కూడా వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని
బెల్లంని ఇలా లో ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత దీన్ని నీరు వేసుకుని గిన్నెలో వేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. పాకం గట్టిగా వచ్చినట్లయితే పాకం చిక్కీకి సరిపోతుంది. కానీ ఇక్కడ వేసుకుంటే ఉండలాగా వచ్చింది కాబట్టి ఈ పాకం సరిపోదు. ఇప్పుడు మరో 10 నిమిషాల పాటు ఉడికించి బెల్లం పాకంని మరోసారి నీళ్ళలో వేసుకోవాలి. బెల్లం పాకంని ఇలా నీళ్ళలో వేస్తే కొంచెం సేపు తర్వాత ఇలా పెళ్ళపెళ్ళ విరిగిపోతుంది. లేదంటే గిన్నెలో వేస్తే ఇలా సౌండ్ వస్తుంది. దీన్ని బట్టి మనం ఇప్పుడు చిక్కీ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా తయారైంది.
ఇప్పుడు ఈ బెల్లం చిక్కీ చేయడానికి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టే.
ఇలా చేసుకున్న బెల్లం పాకంలో ఇప్పుడు చిటికెడు వంట సోడా, ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వేయించుకున్న నువ్వులను ఇందులో వేసుకోవాలి. అలాగే వేయించుకున్న పల్లీలను కూడా కొంచెం క్రష్ చేసి ఇందులో వేసుకోవాలి. ఈ మొత్తము కలిసేటట్టుగా లో ఫ్లేమ్లో ఉంచి ఇలా కలుపుతూ ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమం అంతా ప్యాన్ నుంచి విడిపోయిన తర్వాత ఒక బటర్ పేపర్కి నెయ్యి రాసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ మిశ్రమం అంతా వేడిగా ఉన్నప్పుడే ఇందులో వేసుకోవాలి. బటర్ పేపర్ సహాయంతో ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇలా స్క్వేర్ షేప్లో చేసుకొని పైన మరో బటర్ పేపర్ నుంచి రోలర్ సహాయంతో రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే వీటిని ముక్క కట్ చేసి ఉంచి మిశ్రమం అంతా చల్లారిన తర్వాత వీటిని చేత్తో తీసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఈ చిక్కీలను తీస్తే పేపర్ కంటుకోకుండా విడిగా వచ్చేస్తాయి.
అందరికీ ఎంతో ఇష్టమైన చిక్కీ రెడీ. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.